రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, అలాగే తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరం బృందం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఉద్యమకారుల, ఉద్యమ కళాకారుల సంక్షేమం కోసం పథకాలను వెంటనే ప్రవేశపెట్టాలని కోరడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర కళాకారుల విభాగం తరపున ఈరోజు గౌరవనీయులు పెద్దలు కలెక్టర్ గారికి కళాకారుల పక్షాన వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గోసి గొంగడి వేసుకొని ఎండనక వాననక రేయనక పగలనక కష్టపడి తెలంగాణ సాధించినాం. కానీ చివరికి మిగిలింది నిరాశే, దుఃఖాల తెలంగాణని. కళాకారులు నిరాశతో ఉన్నారు. దయచేసి గత ప్రభుత్వం కళాకారులను విస్మరించింది. 500 మంది ఉద్యోగాలకు మాత్రమే గత ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని చేసింది. కానీ వేలాది సంఖ్యలో కళాకారులు ధూమ్ధామ్ చేసి తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడి పనిచేసిన వారు, వారికి ఫలితం దక్కలేని నిరాశతో ఉన్నారు. కావున ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి మా కళాకారుల గోడును పట్టించుకొని కళాకారులకు జీవనోపాధి, సాంస్కృతిక సారథిలో 1000 మంది ఉద్యోగాలు కల్పించాలని, కళాకారులను ఆదుకోవాలని, గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం చేయకూడదని దయచేసి కళాకారుల పక్షాన విన్నవించుకుంటూ మా విన్నపాన్ని గౌరవ కలెక్టర్ గారికి ఇప్పుడే విన్నవించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వంతో చర్చించి మాట్లాడతామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఉద్యమకారుల సమస్యల గురించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి చేరేలాగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి, ఆనాడు ఎన్నికలకు ముందు కోదండరాం సార్ దగ్గర కూర్చొని అన్ని సంఘాల నుంచి సిపిఐ, సిపిఎం కానీ, ఇతర బహుజన సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ అందరినీ పిలుచుకొని సార్ ఆధ్వర్యంలో ఆ రోజు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. మీ పోరాటం వృధా కాదు, మీకోసం కంపల్సరీ మీ యొక్క ఆశ, ఆలోచన, ఆశయం కంపల్సరీ నెరవేరుస్తామని ఆ రోజు డైరెక్ట్గా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారే ఆ రోజు కోదండరాం సార్ గారు అలాగే మేధావులు ఉన్నటువంటి ఆ సమావేశంలో మాట్లాడడం జరిగింది. అందుకని మేము కొత్తగా ఏం అడుగుతలేము, గొంతమ్మ కోరికలు ఏం లేవు. ఆ రోజు ఉద్యమాలు ఎవరైతే చేసిర్రో, ఆ రోజు కష్టాల పాలు ఎవరైతే అయ్యిర్రో, ఆ రోజు దెబ్బలు పడి జైలు పాలై బొక్కలు ఇరగొట్టుకొని తన్నులు తిని జైళ్ళల్లో అనేకమైనటువంటి కేసులు నడుస్తున్నటువంటి వాళ్ళను ఇవాళ కొంతమంది పూర్తిగా ఉపాధి కోల్పోయి వాళ్లకు కొంత ఉపాధిని ఇవ్వాలి, వాళ్ళని కొంత ఆదుకోవాలనే ఆలోచనతోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా కళాకారులు కూడా ధూమ్ధామ్ కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు కూడా వాళ్ళు కూడా చేసారు. అందులో ఉన్నటువంటి పేదవాళ్ళను కూడా, అలా ఇబ్బందులో ఉన్నటువంటి వాళ్ళను, మామూలుగా బతికే వాళ్ళకు అవసరం లేదు, నాలాంటి వాళ్ళకు కూడా అవసరం లేదంటున్నారు. మామూలుగా పేదవాళ్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి. ఈ ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వాలి. పూర్తిగా ఉపాధి లేని వాళ్లకు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు ఏదైతే హామీ ఇచ్చారో దాని ప్రకారంగానే మీరు అన్ని విధాలుగా కూడా వాళ్ళని ఆదుకోవాల్సిందిగా, ఆ ఉద్యమకారులను ఆదుకోవాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా ఈ గవర్నమెంట్ను కలెక్టర్ ద్వారా విన్నవిస్తున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కోసం ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుట కోసం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలో రాకముందు మేనిఫెస్టోలో మరి ఉద్యమకారుల హక్కులను కాపాడతాం, సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి మరి దాదాపు 17-18 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరి ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మేము ఒక్కటే అడుగుతున్నాం, 250 గజాల స్థలాన్ని మరి ఉద్యమకారులకు ఇస్తామన్నారు. అదేవిధంగా ఉద్యమకారులకు 25,000 పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా మరి ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మరి ఆ సంక్షేమానికి 10,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలని, మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రభుత్వం పథకాలలో 20% మరి ఉద్యమకారులకు ఇవ్వాలని, ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని, అదేవిధంగా మరి ఉద్యమకారులకు మరి ఒక గుర్తింపు కార్డు ఇచ్చి మరి ఉద్యమకారులకు ఆదుకోవాలని మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని ఈ ప్రభుత్వానికి నేను కలెక్టర్ గారి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే చాలామంది కూడా ఈ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ఉద్యమకారులు ఎంతో శ్రమించినారు. వారు దాదాపు ఎందుకంటే తన కుటుంబాన్ని పక్కన పెట్టుకొని కుటుంబం ఒక రాష్ట్రమే ధ్యేయంగా పనిచేసినటువంటి ఉద్యమకారులు చాలామంది ఉన్నారు. చాలామంది కూడా ఇప్పటికి అనారోగ్యంతో మరణించడం జరిగింది. అదేవిధంగా చాలామంది కూడా అనారోగ్యానికి గురై ఈరోజు అపన్న హస్తం కోసం ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నది. వారికి కూడా అందరికీ కూడా ఒక 5 లక్షల ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి ఉద్యమకారులను ఆదుకోవాలని, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన గత 7 సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తున్నప్పటికీ మరి ఈ ప్రభుత్వాలు మరి ఉద్యమకారుల పట్ల నిర్లక్ష్యంగా వహించడం నిజంగా ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఉన్నదో దాన్ని అమలు చేసి ఉద్యమకారులకు అండగా నిలవాలని, ఇచ్చిన హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.